హలో వ్యూవర్స్, నేను విశ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు, మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనం చెప్పిన విధంగా మనకి లానినో ప్రభావంతో ఈ సంవత్సరం చలి తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సాయంకాలం 6 దాటిన కాడి నుంచి మనకి చలి తీవ్రత అనేది విపరీతంగా నమోదవుతుంది. అలాగే మనకి ప్రస్తుతం చలి తీవ్రతతో పాటు మనకి రానున్న రోజుల్లో ఇంకాస్త చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు కూడా ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రేపు మార్నింగ్ సమయంలో మనకి కృష్ణా, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాలో మనకి పొగమంచు ఏర్పడే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. ఉదయం 7:30 గంటల వరకు కూడా మనకి ఈ పొగమంచు ఏర్పడే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి దట్టమైన పొగమంచు అనేది ఉదయం 10 గంటల వరకు కూడా మనకి దట్టమైన పొగమంచు ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనకి ఇప్పుడిప్పుడే మనకి పొగమంచు అనేది ఏర్పడుతుంది. చలి తీవ్రత మాత్రం మనకి మరో 4 రోజుల నుంచి కూడా మనకి చలి తీవ్రత అనేది నమోదవుతుంది. రేపటి నుంచి మనకి పొగమంచు అనేది నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వచ్చేసరికి మనకి దట్టమైన పొగమంచు అంటే మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనపడే రీతిలో మనకి పొగమంచు అనేది ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా రానున్న రోజులు అయితే కనిపిస్తున్నాయి. సో మనకి రేపు పొగమంచు అనేది ఉంటుంది. ఉదయం 7:30 గంటల వరకు కూడా మనకి పొగమంచు నమోదవుతుంది. అలాగే మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు అనేది ఉండే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే పొగమంచుతో పాటు మనకి చలి తీవ్రత కూడా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి పొగమంచు మార్నింగ్ సమయంలో చలి తీవ్రత అనేది ఉంటుంది. ఉష్ణోగ్రతలు కూడా మనకి అలాగే మనకి 11-12 డిగ్రీల ఉష్ణోగ్రతలను నమోదవడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి దట్టమైన పొగమంచుతో పాటు మనకి చలి తీవ్రత, అలాగే మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవు. డిసెంబర్ నెలలో మనకి వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి డిసెంబర్ 15, 16, 17 తేదీలో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు కొనసాగుతాయి. మిగిలిన జిల్లాల్లో మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మ్యాక్సిమం మనకి 100% పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. డిసెంబర్లో మనకి ఎటువంటి వర్షాల ముప్పు అనేది లేదు, ఎటువంటి తుఫాన్లు కూడా లేవు. సో మనకి డిసెంబర్ 25తో మనకి ఈ విధంగా ముగుస్తుంది. 2026 నాటికి మనకి జనవరి నెలలో మనకి దట్టమైన పొగమంచు, చలి తీవ్రత మాత్రం ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మార్చికి వచ్చేసరికి మనకి వేడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఎండల తీవ్రత వచ్చేసరికి మనకి 39 నుంచి 49 డిగ్రీల వరకు కూడా చేరే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మనకి వచ్చే 2026 నాటికి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి వేడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. సో 2026 నాటికి వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా ఈరోజు మార్నింగ్ సమయంలో యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్లో మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. జనవరి నుంచి డిసెంబర్ వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని గ్రహించండి. అలాగే మనకి ఎక్కడ మనకి వర్షాలు అనేవి నమోదవ్వు. ఈ నెల మనకి ఈ వారంలో మనకి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమవుతాయి. మిగిలిన జిల్లాల్లో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే అవస్థ పూర్తిగా 100% కనిపిస్తుంది. అలాగే మనకి మార్నింగ్ సమయంలో దట్టమైన పొగమంచు 100%, అలాగే చలి తీవ్రత 100%. సో తప్పకుండా జిల్లాల వారీగా ఏ విధంగా పొగమంచు ఉంటుంది, ఆ పొగమంచు ఎప్పుడు ఏ విధంగా నమోదవుతుంది, ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అనే దాని గురించి కూడా ట్రాక్ చేసి యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో మనం పోస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి దట్టమైన పొగమంచు ఏ జిల్లాలో నమోదవుతుంది, ఎక్కడ నమోదవుతుంది, ఆ పొగమంచు ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది అనే దాని గురించి కూడా రానున్న రోజుల్లో కూడా ట్రాక్ చేసి అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాట్సాప్ గ్రూపులో అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనం వర్షాల గురించే కాకుండా మనకి పొగమంచు ఏ విధంగా ఉంటుంది, ఆ పొగమంచు ఎప్పుడు తగ్గుముఖం పడుతుంది, అలాగే మనకి ఎండల తీవ్రత అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి అనే దాని గురించి కూడా ట్రాక్ చేస్తాం. సో ప్రస్తుతం ఇప్పుడు వర్షాలు లేకపోయినా మనం చలి తీవ్రత, పొగమంచు కూడా దాని గురించి కూడా ట్రాక్ చేసి ప్రజలకు, రైతులకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మార్నింగ్ సమయంలో ప్రయాణం చేసేవాళ్ళు కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి దట్టమైన పొగమంచు అనేది ఏర్పడుతుంది కాబట్టి మనకి ఎదురుగా వచ్చే వాహనాలు కూడా మనకి కనిపించని రీతిలో కూడా మనకి పొగమంచు అనేది రానున్న రోజుల్లో మనకి విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో పనిచేసే వాళ్ళు, అలాగే కాలేజీ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ప్రయాణం చేసే వాళ్ళు ఎదురుగా వచ్చే మనకి కనిపించిన రీతిలో మనకి పొగమంచు అనేది రానున్న రోజుల్లో కమ్మేసే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ల్యాండ్నో ప్రభావంతో మనకి దట్టమైన పొగమంచు అనేది ఏర్పడుతుంది. 2026 మార్చి నాటికి మనకి పొగమంచు తగ్గుముఖం పట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 2వ 3వ వారానికి మనకి పొగమంచు అనేది తగ్గుముఖం పడుతుంది. కాబట్టి మనకి 2026 మార్చి నాటికి మనకి ఎల్నినో ప్రభావంతో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగే వస్తే పూర్తిగా 100% కనిపిస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.